సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో గురువారం యువకుల మధ్య జరిగిన క్రికెట్ పోటీ కాస్త రాజకీయ వివాదాలకు దారితీసి ఘర్షణ చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఓ మహిళ ఆశా వాలంటరీపై మరో ముగ్గురు యువకులపై దాడి చేయడం జరిగింది. దీంతో ఆమె తీవ్ర అస్వస్థతకు గురైంది. ఈ విషయంపై సిఐ రవినాయక్, ఎస్ఐ వీరేంద్రబాబు స్పందించారు. ఈ ఘర్షణకు కారకులైన ఇరు వర్గాలపై కేసులు బనాయించడం జరుగుతుందని తెలిపారు. మొత్తం మీద ఈ గ్రామంలో ఉద్రిక్తత నెలకొనే విధంగా ఉంది.
ఏం జరిగిందమ్మా?
సార్, మా అబ్బాయి ఫ్లాట్లో క్రికెట్ ఆడుతుంటే ఒక 50 మంది వచ్చి కొట్టేశారు సార్. మాకు తెలిసి నేను వెళ్ళిపోయా, మా ఆయన నేను వెళ్ళిపోయా. వెళ్ళిపోతే మా అబ్బాయి వాళ్ళని ఇటు బయట పడుకోబెట్టేసి కొట్టేసి ఎదురు వస్తున్నారు సార్ వాళ్ళు. ఓరే నా బట్టలారా, నా బిడ్డలు చెప్పేశారు అన్నాను సార్. అంటే వాళ్ళు నన్ను కర్రతో కొట్టి గుద్దుకు కలిపి కాళ్ళతో పడిపోయిన మనిషిని కాళ్ళు అందరు తొక్కేసి దగ్గర తొక్కేశారు సార్. సార్, మా ఆయన ఈ పంత పగల కొట్టేశారు సార్.
ఇంతకుముందు పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
మాకేం లేవు సార్ అసలు.
మాకేం లేవు సార్. మా ఆయన తాగడు తిడు, ఒక జోలి బాడు.
మా పిల్లలు క్రికెట్ ఆడుతానని చెప్పి ఆడ పోయినా మేము, వీళ్ళందరూ చేశారు.
మా చిన్నోడు క్రికెట్ ఆడడానికి పోతే ఆటలే ఇవాళే అబ్బాయి ఇంటికా అన్నాడు సార్ మా టైం సార్. పోయిన దానికి వాళ్ళందరూ ప్లాన్ వేసి రాత్రి చూస్తే మా అన్నోళ్ళని కొట్టారు సార్ ఇళ్ళ మీదకి వచ్చి. ఈ రోజు చూస్తే మమ్మల్ని ముగ్గురిని కొట్టేశారు సార్ ఇంట్లో.
ఎవరు కొట్టింది? ఎవరు?
కొట్టింది 50
కోడి నరసయ్య, మనుబోలు చంద్రశేఖరు,
చంద్రశేఖరు, నర్సీ కొడుకులు ఇద్దరు
కోడి నివాసు, కోడి ఒకటి పేరేం పేరా ఇంకోడ
కొడుకు అందరిని కొట్టారు సార్. కోటేశ్వరరావు అనే అబ్బాయి పంతం సార్.
త్వరగా 7 కొండలు. త్వరగా 7 కొండలు
ఏడు గంటలు అసలు మెయిన్ వచ్చి తట్టాడు సార్. ఆడ మనిషి అని చూడకుండా కొడతా ఉన్నారు సార్ వాళ్ళు.
వాళ్ళతో కాళ్ళతో కొట్టేశారు అందరూ.
50 మంది సార్. ఆ గుడ్డి రమేష్ అని, పాలుపు రమేష్ ఆ అబ్బాయి, ఆ అబ్బాయి కొడుకులు ఇద్దరు, చిరంజీవి అనే అబ్బాయి, హర్ష అనే అబ్బాయి సార్. అందరూ సాగర్ అని జగన్నాథ్ సాగర్ సార్, ఆ అబ్బాయి కూడా సార్. అందరు సార్ వాళ్ళు కొట్టేసి ఎదురు వస్తున్నారు సార్. నాకు నేను అడిగిన దానికి నన్ను కర్రతో పొడి చేసి కింద పడేసి అందరూ బుద్ధి మాటలు తిట్టి కాలుతో తిట్టి ఇదంతా ఎక్కేసారు సార్.
కాళ్ళతో కాళ్ళతో కొట్టేశారు.
నొప్పులు సార్, నిలవలేకపోతున్నాము. కుతుకు మీద అడిగేసి తొక్కారు.
సార్ నా పేరు మహేష్, లేబర్ మహేష్, చింతోపు, తోటపల్లిగూడూరు మండలం, నెల్లూరు జిల్లా. నేను పొలంలో ఉంచి భోజనాలు తీసుకుపోవడానికి వచ్చాను. ఆడ పొలం, ఆడ ఫ్లాట్లలో పిల్లకాయలు క్రికెట్ ఆడదామని చెప్పి ఆపారు. నేను ఆపాను.
ఈ అబ్బాయి తేజ వాళ్ళ నాన్న వాళ్ళిద్దరు ఆడ ఉన్నారు. నేను ఆడ బండి ఆపి క్రికెట్ ఆడుకుంటాం, మేము క్రికెట్ ఆడుకుంటా ఉన్నాం ఫ్లాట్లో. వాళ్ళు 20 మంది వచ్చేసారు, పైన పడిపోయి కొట్టేశారు. వీళ్ళని కొడతా ఉన్నారు. నేను అడ్డం పోయాను. అడ్డం పోగానే నీదేంద్రా నువ్వు, మేము పెట్టిన ప్రాణభిక్షరా మీది, మీదేంద్రా మీరుండేది రెండు ఇల్లులు, మీదేంద్రా మీరేంద్రా ఉండేది, మీరుండేది రెండు ఇల్లులు, ఎన్ని కేసులు పెట్టాలి మీ మీద అని చెప్పి మమ్మల్ని పచ్చి పచ్చిగా మాట్లాడుతూ, బూతులు మాట్లాడుతూ, మామూలుగా కాదు సార్, పచ్చి పచ్చిగా మాట్లాడుతూ అమ్మ లక్కలు దూషించారు.
మాటలు కూడా అమ్మలక్కలే
అందరూ ఏడున్న వాళ్ళు ప్రతి ఒక్కరు విన్నారు ఆ మాటలు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు విన్నారు. ఆ రికార్డులు కూడా మా కాడ ఉన్నాయి. ఆ ఫోన్లు మొత్తం స్టేషన్లో అప్పగించున్నాము. ఆ ఫోన్లో మొత్తం రికార్డులు కూడా ఉన్నాయి. కావాలంటే మీకు మేము రికార్డులు కూడా ఇస్తాం.
రికార్డులు డిలీట్ చేశారండి ఫోన్లు పెట్టుకొని.
పాత గొడవల వల్ల అబ్బాయి అసలు ఎందుకు వచ్చింది గొడవ?
10 మందికి పెట్టినాను నేను. ఏం సార్,
పాత గొడవలు ఏమన్నా ఉన్నాయా?
పాత గొడవలు అంటే నాకేం లేవు సార్, ఏం లేవు. నాకు కానీ తేజకు కానీ తేజ వాళ్ళ నాన్నకు కానీ పాత గొడవలు అంటే ఏం లేవు.
పార్టీలు ఏం లేవులే, పార్టీల వల్లనే
కాకపోతే మేము వైసీపీ వాళ్ళు టీడీపీ గెలిచింది కాబట్టి వాళ్ళు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
వాళ్ళు తెలుగుదేశం గెలిచిన కాడి నుంచి ఇదే రచ్చ మాకు.
మా చింతాపులో వాళ్ళు గెలిచిన కాడి నుంచి, చింతాపులో గెలిచిన కాడి నుంచి ఇప్పుడు ఒకటే కాదు ఒక 10-15 గొడవలు చేశారు.
గెలిచిన కాడి నుంచి ఇళ్లలో నుంచి లాగి లాగి పడుతున్నారు, ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు.
మనుబోలు చంద్రశేఖరు,
దొరక 7 గంటలు
తొరక ఏడుకొండలు, పైన కోటేశ్వరరావు, కోడి నరసయ్య,
నర్సీ కొడుకులు
రమేష్,
పాలుపు రమేష్.
పాలిపు రమేష్. అస్సలు వీళ్ళు కనిపించిన వాళ్ళని కనిపించినట్టుగా బూతులు తిడతావు, దుర్భాషలు ఆడుతూ భయంకరంగా కొడుతున్నారు సార్. ఆ రికార్డులు ప్రతి రికార్డులు మొత్తం మా దగ్గర ఉన్నాయి.
అయ్యో,
సార్ ఇది కూడా సార్. అన్నా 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 చెప్పనా?
చేతి మీద కూడా కొట్టారు సార్. ఆ కోడి నర్సయ్య, నర్సయ్య కొడుకులు ఏడుకొండలు అనే అబ్బాయి, కోటేశ్వరరావు అనే అబ్బాయి, నర్సయ్య కొడుకులు ఇద్దరు సార్.
అవునా?
నివాస్ అనే అబ్బాయి, ఇంకో అబ్బాయి పేరు ఏం పేరా?
సరే సరే. అవునా? వాసు ఏదో పేరు, వాసు కాదు తెలియదు సార్ పేరు.
వాసు సార్.